ఈరోజు అయితే మేము చాలా రోజుల తేనె తీసామన్నమాట. ఒకసారి చూడండి నా చెయ్యి అయితే ఎలా అయిపోయిందో, ఏకంగా వాచిపోయింది అనమాట. ఏకంగా ఒక ఏడు నుంచి ఒక పది తేనెటీగలు అయితే కుట్టేశాయి. చూడండి మూడు వేలు అనమాట, ఏకంగా బాగా వాచిపోయింది. అలాగే మా బామ్మర్దికి అయితే రక్తం అయితే వచ్చింది ఎడమ చెయ్యికి. కావరే ఇదిగోండి చూడండి రక్తం అయితే వచ్చింది ఏకంగా. అలాగే ఇక్కడ చూడండి హనీ అయితే ఎలా ఉందో కనిపిస్తుందా? దగ్గర ఉడిచేటప్పుడు ఇదంతా కొంచెం మట్టి మట్టి అయితే అయిపోయింది అనమాట. కానీ పర్లేదు, మా కష్టానికి ప్రతిఫలం ఇది, తప్పదు. అది కూడా మేము ఇంటికి పట్టుకెళ్ళిపోతాం అనమాట. కాకపోతే మరీ అంతగా ఫిల్టర్ చేసుకోవడానికి అయితే అవ్వదు, చాలా మట్టి అయితే అయిపోయినాయి. ఇదిగోండి మేము తీసామన్నమాట ఇదంతా. ఒకసారి చూడండి మా పెయింట్ అయితే ఎలా అయిపోయిందో. ఇది మొత్తం ఆయిల్ అనమాట, ఆయిల్ ఆయిల్ అయితే అయిపోయింది. చూడండి ఇక్కడ పోస్తున్నాడు బామర్ది అయితే. చూడండి ఆయిల్ ఎలా వెళ్తుందో. ఇదిగోండి ఇటు కూడా పెయింట్ మొత్తం ఏకంగా దరిద్రంగా అయిపోయింది. ఇదిగో ఇది మొత్తం ఈ చేతులు అన్నీ, ఇంకో చెయ్యి కూడా ఒకసారి చూడండి, నా రెండు చేతులు కూడా ఏకంగా మట్టి మట్టి అయితే అయిపోయింది. ఇదిగోండి మాతో చిన్న కుర్రోడు కూడా అయితే వచ్చాడు అనమాట. ఆడికి కూడా చూడండి మొత్తం ముగ్గురు అయితే పంచుకున్నాం ఇక్కడ. నేను ఇదే ఫస్ట్ టైం అయితే తీసా ఇంత తేనె అనేది, ఎప్పుడు తీయలేదు.